ఉల్లిగడ్డ చట్నీ చేసే విధానం, నేనైతే తగిన మోతాదులో ఒక ఆరు ఉల్లిగడ్డలు అయితే నేను ఐదు ఉంటుండగా మనం కొంచెం సాల్ట్ అనేది ఇలా వేసామనుకో, ఇవి అనేది చాలా దబ్బినగా మగ్గుతాయి. కరుకు అనేది చాలా తగ్ తగ్గిపోతుంది. దబ్బిన జల్దీ మెత్తబడిపోతాయి, మగ్గుతాయి. జీలకర్ర అనేది మనకు చాలా మంచిదండి హెల్త్కి అయితే. ఇవి మగ్గుతుండగానే జీలకర్ర కూడా ఇందులోనే యాడ్ చేయాలి. ఉల్లిపాయలు మగ్గుతుండగా స్టవ్ అనేది హైలో పెట్టుకోవద్దు, మాడిపోతాయి ఆనియన్స్. మనకు స్లోలోనే మనకు ఆనియన్స్ అనేది మగ్గాలి. చాలా బాగుంటుందండి ఆనియన్ చట్నీ, చాలా ఈజీ. సడన్గా మన ఇంట్లో ఏం కూరగాయలు లేకపోతే కనుక మనం ఇలా ఆనియన్ చట్నీ చేసుకొని అన్నంలో తింటుంటే ఎంత బాగుంటుందో మీకు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసే విధానం నేనైతే మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ ఎండింగ్ వరకు పెడతాను, మీరు ఏదో స్కిప్ చేయకుండా చూడండి. ఆనియన్ చట్నీ అనేది ఎలా ఉంటుందో. ఉల్లిపాయలు కోసుకొని మనం ఇలా కనుక మనం టూ డేస్ వరకు తినవచ్చు, చాలా బాగుంటుంది. ఇందులోకి ఒక ఇరవై గల ఇరవై వెల్లిపాయలు మాత్రం వేసుకోవాలండి. ఇది తరచు కలబెడుతూనే ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది. వెల్లిపాయలు అయితే ఇరవై వెల్లిపాయలు అట్లా తీసుకున్నాను. మగ్గిందండి, దగ్గర పడింది మగ్గడం. స్లోలో పెట్టి బాగా కలుపుతూనే ఉండాలండి, లేదంటే అడుగంటుతుంది. మా ఇందులోనే చింతపండు అనేది వేసేసుకోవాలి. ఇది కొద్దిసేపు మగ్గనియాలి. ఇందులోనే కారం తగిన మోతాదులో ఒక ఆరు ఆరు మూడు స్పూన్ల కారం అయితే యాడ్ చేశాను.
కారం కూడా పచ్చి స్మెల్ అనేది రాదు కదా, ఇందులోనే మనం కారం అనేది మగ్గనియాలి. ఇందులోకి కొత్త కారం అయితే ఎర్రగా చూడడానికి మంచి మిరప పండ్ల పచ్చడిలాగా చట్నీ చాలా నీట్గా చాలా టేస్ట్గా కనిపిస్తుందండి. నేను ఉప్పు లేని కారం తీసుకున్నానండి, రెండు స్పూన్లన్నర తీసుకున్నాను. ఇందులోకి వచ్చేసి నేను రెండు స్పూన్లు కారం, రెండు స్పూన్ల ఉప్పు అయితే యాడ్ చేస్తున్నాను. ఈ మిశ్రమం అనేది మొత్తం నూనెలో కొంచెం పచ్చి స్మెల్ అనేది పోయిందాక మనం కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఇది చింతపండు అండి. ఆలోగా మనం పోపుకు రెడీ చేసుకుందాము. ఉల్లిపాయలు అయితే చాలా వేడిగా ఉన్నాయి, అవి కొంచెం చల్లగా అయ్యే వరకు మనం ఇది ఆల్రెడీ మగ్గింది. మనం చిన్న మిక్సీ గిన్నె తీసుకోవద్దండి, పెద్ద మిక్సీ గిన్నె తీసుకోవాలి. కచ్చపిచ్చ వస్తే సరిపోతుంది, మనకు చాలా మెత్తగా వస్తుంది చిన్న గిన్నె అయితే. చూడండి, మనకు కచ్చపిచ్చ అయితేనే బాగుంటుంది పచ్చడి అనేది, చాలా బాగుంది. ఆడాడ మనకు వెల్లిపాయలు ముక్కలు అలా బాగుంటుంది. మొత్తం మెత్త చేయవద్దు ఇది. ఒకసారి గ్రైండర్ వేద్దామండి. ఒకసారి పెట్టాను. ఇది ముందుగానే ప్రిపేర్ చేసుకున్న మెంతులు, ఆవాలు, జీలకర్ర. ఓకే అండి, ఉల్లిగడ్డ పచ్చడి అనేది బాగా అయింది. నేను అలాగా నేను ఆల్రెడీ నేను ఉల్లిగడ్డ చట్నీ అయితే రెడీ. నేను ఉల్లిగడ్డ చట్నీ మిక్సీకి వేసాను. అది అయ్యే వరకు పోపు పెట్టుకున్నానండి. పోపు అనేది ఇందులో పోసేసాను. ఆల్రెడీ చట్నీ అనేది రెడీ అయిపోయింది. ఎంతసేపు పని కాదండి, జల్దీ అవుతుంది, చాలా ఈజీ.
వావ్, బాగుంది.
బాగుంది, సూపర్.
ఉల్లిగడ్డ చట్నీ ఏమి ఏమిగా ఉంది, ఎంత బాగుందో తెలుసా? మీకు తెలియాలంటే మీరు తిని టేస్ట్ చేయాలి అంటే నేను చేసినట్టుగా మీరు చేయండి. ఆ టేస్ట్ అనేది ఎంత బాగుంటుందో మీకు తెలుస్తుంది. ఉల్లిగడ్డ చట్నీ చాలా బాగుంది. నేను ఉల్లిగడ్డ చట్నీ చేశాను, మా పిల్లలకు పెట్టాను, బాక్సులు పెట్టినా తిన్నారు. మా సారు పెట్టినా చాలా బాగుంది అన్నాడు. ఇప్పుడు నేను తింటున్నా. చాలా టేస్ట్ ఉందండి ఉల్లిగడ్డ చట్నీ. చాలా ఈజీ కూడా, ఎంత టైం పట్టదు, చాలా బాగుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్స్ పెట్టండి. చాలా ఈజీ పచ్చడి.